నమస్కారం, Manasa news కి స్వాగతం. చెవుడు, మూగ, గుడ్డి తదితర అంధత్వ విద్యార్థులకి ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను సద్వినియోగం చేసుకుని అన్ని రంగాలలో రాణించాలని వికారాబాద్ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ తుకారాం పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ లోని నల్గొండ ఎక్స్ రోడ్డు బీజేఆర్ భవనంలో అంధులకు ప్రభుత్వం శిక్షణ ఇస్తుందని, ఇక్కడ ఒకటవ తరగతి నుంచి ఇంటర్ వరకు మూగవారు విద్యను అభ్యసించవచ్చని తెలిపారు. అదేవిధంగా గుడ్డివారికి దారుషబా, హయత్ నగర్, హైదరాబాద్ లో ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మరొక వైపు తాండూరు పట్టణంలోని సాయిపూర్లో అంధత్వ విద్యార్థులకి గదులు సరిపడా లేకపోవడంతో ఇబ్బందులకి గురవుతున్నారని, వారికి హై స్కూల్ బిల్డింగ్ నిర్మించాలని కోరారు. అంధత్వ విద్యార్థులు వసతి గృహాల్లో ఉండేలా చూసి వారిని ఆదుకోవాలని విన్నవించారు.
అసోసియేషన్ జ- జ- జనరల్ సెక్రటరీగా నేను తెలియపరుస్తుంది తెలియపరిచేది ఏంటంటే, నేను ఇక్కడ ఆ, ఒక ఆ, నా సెక్రటరీగా నా విధి విధిని నిర్ నిర్వహించాలని, అందరికీ సహకరించాలని నేను తెలియజేస్తున్నాను. మరియు వికల నేను అంధవికలాంగుల చక్రం నమస్కరించి వేడుకుంటూ మీకు కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ తాండూరు పట్టణంలోని కూడా మూగవాళ్ళకి బ్లైండ్ స్కూల్ ఉంది. రెండే గదులు ఉన్నాయి సాయిపూర్లో. ఆ రెండు గదులలో ముఖ్యంగా వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా మరియు ఆ, అన్ని మండలాలలో, అంటే కొన్ని మండలాలలో ఆ, మన అంధులు మరియు మూగవాళ్ళు, చెవిటి వాళ్ళు ఉన్నారు. కొందరు విద్యను అనుభవించట్లేరు, వాళ్ళ తల్లిదండ్రులు సహకారం అందట్లేరు. దయచేసి ఎక్కడెక్కడ స్కూళ్ళు ఉన్నాయో మేము తెలియపరుస్తాను. ఆ స్కూళ్ళలో దయచేసి తల్లిదండ్రులకు ఒకటే నమస్సుమాంజలి చేస్తూ నేను ఒకటే మీకు వేడుకునేది ఏంటంటే, మూగవాళ్ళకి నల్గొండ ఎక్స్ రోడ్లో ఆ, స్కూల్ బీజేఆర్ బిల్డింగ్లో స్కూల్ ఉంది. వా వారికి ప్రతి ఒక్క ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. మళ్ళీ స్కూల్ చదివిస్తున్నారు. ఒకటి నుండి ఇంటర్ వరకు స్కూల్స్ ఆ, ఉన్నాయి ఆ, మూగవాళ్ళకి. బ్లైండ్స్కి కూడా దారుషఫా ప్లస్ దారుష ఈ అది ఈ రెండు చోట్లలో ఆ, స్కూల్స్ ఉన్నాయి. కానీ ముఖ్యమైన స్కూలు దారుషఫా, అంటే బ్లైండ్ దారుషఫా స్కూల్ ఆ హైదరాబాద్లో ఉంది. ఆ స్కూల్లో చదివితే మీరు కంప్యూటర్ నేర్చుకోవచ్చు అన్ని విధాలుగా. ఈ- ఒకప్పుడు సౌకర్యాలు లేకుండా ఇప్పుడు అన్ని సౌకర్యాలు గౌరవిస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు కానీ మరియు పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఈ దయచేసి అంధులను కానీ, మూగవాళ్ళను కానీ, చెవిటి వాళ్ళను కానీ ఎక్కడెక్కడైతే నేను అడ్రస్ చెప్పానో అక్కడ స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూల్స్లో చేర్చగలుగుతారని నేను మీకు ప్రార్థిస్తున్నాను. అదే అదేవిధంగా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా నేను ఈరోజు వికారాబాద్ ఆ, వికారాబాద్ వికలాంగుల సంక్షేమ శాఖ ఆ, సెక్రటరీ అంటే సెక్రటరీగా కోరుకునేది ఏంటంటే, నేను ఎందుకంటే నేను ఎందుకు ఇంత చొరవ తీసుకుంటున్నానంటే నేను కూడా ఒక బ్లైండ్ కాబట్టి ఇక్కడిక్కడ వీళ్ళ వీళ్ళ బాధలు ఏందో మాకు తెలుసు కాబట్టి నేను అందుకే దయచేసి పత్రిక ముఖంగా నేను తెలియజేసేది ఒకటే, మీ పత్రిక వాళ్ళు కూడా ఎక్కడైనా అలాంటి వ్యక్తులు ఉంటే మాకు వాళ్ళు వాళ్ళ చేయూతనిచ్చి మాకు సహకరిస్తారని నేను తెలియజేస్తున్నాను.